rajiv yuva vikasam మంజూరు పత్రాల పంపిణీ పకడ్బందీగా అయితే జరగబోతోంది. సో ఇప్పుడే మనకి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున rajiv yuva vikasam మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమాన్ని పకడ్బందీగా నిర్వహించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే ఆదేశించారు. లబ్ధిదారుల జాబితాను జిల్లా ఇన్ఛార్జి మంత్రులకు అయితే ఇవ్వాలని, వారి అనుమతితో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి సూచించారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకరు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుతో కలిసి ఈయన కలెక్టర్లతో మాట్లాడారు. ఈ పథకం ద్వారా ఐదు లక్షల మంది నిరుద్యోగులకు ఆరు వేల నూట రెండు వందల యాభై కోట్ల స్వయం ఉపాధి పథకాలు అమలు చేయబోతున్నారు. అయితే నిజమైన లబ్ధిదారులకు మేలు జరిగేలా ఎంపికలైతే ఉండాలని కలెక్టర్ని అయితే కోరారన్నమాట. దశల వారీగా జరిగే లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. లబ్ధిదారుల శిక్షణ వ్యవహారాన్ని కూడా అధికారులు నిరంతరం పర్యవేక్షించాలి. బ్యాంకర్ల సమన్వయంతో పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయనున్నారు. వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో జిల్లాలో కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద నిజమైన అర్హత ఉన్న వారికి మాత్రమే ఇచ్చి వారి చేత ఇవన్నీ పెట్టించిన తర్వాత ఆ బిజినెస్ సక్రమంగా జరుగుతుందో లేదో కూడా చూస్తారన్నమాట. అందువల్ల ఎక్కడ కూడా తప్పుదారి పట్టడానికి అవకాశం అయితే లేదు. మొత్తం మీద మనకు రెండో తారీఖు అన్ని పంపిణీ చేయడానికి అయితే అన్నీ సిద్ధంగా ఉన్నాయి. సో రుణాలకు సంబంధించి ముందుగా లక్ష రూపాయలు లక్ష రూపాయల యూనిట్లు ఉన్న వారందరినీ కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.